Hello friends, welcome to Civic Railways. మన ఇండియా యొక్క నార్త్ సైడ్లో అలాగే సౌత్ సైడ్లో ఉన్న ఎడ్జ్ పాయింట్స్లలో మనకి ఒక కీలకమైన పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. సో అది వచ్చేసి మనకి నార్త్లో మనం సామాన్యంగా మనం కాశీ నుంచి కన్యాకుమారి వరకు అంటూ ఉంటాం కదా, మన భారతదేశాన్ని పోలుస్తూ ఉంటాము నార్త్ నుంచి సౌత్ వరకు. సో ఈ ముఖ్యమైన ఈ నార్త్ సౌత్ ప్రాంతాలకి మనకి రైల్వే కనెక్టివిటీ అనేది ఏర్పడనుంది. అందులో మొదటగా మనకి సౌత్లో ఉన్న రామేశ్వరం బ్రిడ్జి అందరికీ తెలిసిందే, పంబన్ బ్రిడ్జి, సముద్రం మీద నిర్మించిన బ్రిడ్జ్ అనమాట. ఇది కొత్తగా నిర్మించిన బ్రిడ్జి రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఆ బ్రిడ్జిని మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే శ్రీరామనవమి రోజున అనగా ఏప్రిల్ ఆరవ తేదీన అయితే ఆ బ్రిడ్జిని ప్రారంభిస్తున్నారు. అలాగే మనకి రామేశ్వరం చెన్నై మధ్య ఒక కొత్త ట్రైన్ కూడా ప్రారంభిస్తున్నారనమాట. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి రామేశ్వరం తాంబరం రామేశ్వరం మధ్య అయితే నడుస్తుంది. ఇక నార్త్ విషయానికి వస్తే మనకి కాశీ అంటే శ్రీనగర్ వరకు మనకి రైల్ ప్రాజెక్ట్ అనేది ఇప్పటికే మనకి కంప్లీట్ అయిపోయింది. ఈ రైల్ ప్రాజెక్ట్లో మనకి అతి ముఖ్యంగా ప్రపంచంలోని ఎత్తైన చినాబ్ రైల్వే బ్రిడ్జి కూడా ఉంటుంది. సో ఇది వరకు మనకి కాట్రా వరకే రైల్ కనెక్టివిటీ అనేది ఉండేదన్నమాట. శ్రీనగర్ వరకు రైల్వే లైన్ ఉన్నప్పటికీ మనకి మధ్యలో కొన్ని చోట్ల అయితే పెండింగ్ అయితే ఉండింది, అంటే ప్రాజెక్ట్ అనేది ఇంకా కంప్లీట్ అయితే కాలేదన్నమాట. కాకపోతే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది. మనకి ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా అయితే మనకి కాట్రా నుంచి శ్రీనగర్ మధ్య కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ని అయితే ప్రారంభిస్తారనమాట. సో దీంతో మనకి కాశ్మీర్ వరకు డైరెక్ట్ రైల్ కనెక్టివిటీ అనేది ఏర్పడుతుంది. ఈ కాశ్మీర్లో నిర్మించిన ఈ యొక్క ప్రాజెక్టు డీటెయిల్స్ మనం బ్రీఫ్గా చూస్తే ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా మధ్య రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల ఈ ప్రాజెక్ట్ అనేది ఎంతో సాహసంతో కూడిన ప్రాజెక్టు. ఎందుకంటే మనకి హిమాలయాలు ఉన్న ప్రాంతం అన్నమాట అది. సో ఇందులో మనకి దాదాపు ముప్పై ఎనిమిది సొరంగాలు అయితే ఉంటాయి. ఈ ప్రాజెక్టులోనే మనకి దాదాపుగా టీ ఫార్టీ నైన్ అనే టన్నల్ వచ్చేసి మనకి దేశంలోనే అత్యంత పొడవైన సొరంగం అన్నమాట. ఈ రైల్వే ప్రాజెక్టులో మనకి మొత్తం ముప్పై ఎనిమిది సొరంగాలు అయితే ఉంటాయి. ఆ సొరంగాల మొత్తం పొడవు వచ్చేసి నూట పంతొమ్మిది కిలోమీటర్లు. అలాగే ఇందాక చెప్పాను కదా టీ ఫార్టీ నైన్ టన్నల్ అనేది, ఇది వచ్చేసి మనకి పన్నెండు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల పొడవు అయితే ఉంటుంది. ఇంకా ఇంతే కాకుండా ఈ ప్రాజెక్టులో మనకి తొమ్మిది వందల ఇరవై ఏడు వంతెనలు కూడా ఉంటాయి. ఈ బ్రిడ్జెస్ యొక్క టోటల్ లెంత్ వచ్చేసి పదమూడు కిలోమీటర్లు. సో ఇవి వచ్చేసి మన ఇండియన్ రైల్వేస్లో ఒక గొప్ప విషయాలనే చెప్పాలి ఈ రెండు ప్రాజెక్టులు కూడా మనకి. సో ఈ రెండు ప్రాజెక్టుల గురించి అలాగే ప్రధాని మోదీ గారు ప్రారంభిస్తున్న ఈ రెండు ప్రాజెక్టుల గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.